నాలుగుపిశాచాలు చందమామ కథ. ఒక గ్రామం చివర ఒక పాత సత్రం ఉండేది. అందులో పిశాచాలుంటాయని, రాత్రివేళ ఎవరైనా ఆ సత్రంలో ఉంటే వాళ్ళని చంపేస్తాయని ప్రతీతి ఉండేది. ఆ ఊళ్ళోనే నల్లమందుబాయి ఒకడు ఉండేవాడు. వాడు చిలుములో నల్లమందు వేసి పీల్చి ఆత్మానందంలో మునిగి తేలుతూ ఉండేవాడు. నల్లమందు కొనడానికి డబ్బు లేనప్పుడు మాత్రమే వాడు ఏదైనా పనిచేసేవాడు. చేసిన పనికి కూలి డబ్బులు చేతిలో పడగానే వెళ్ళి నల్లమందు కొని దాన్ని తన చిలుముగొట్టంలో వేసి పీల్చి తిరిగి ఆనందసాగరంలో తేలిపోయేవాడు. ఒకనాడు సాయంకాలం వేళ వాడి దగ్గర ఉన్న నల్లమందంతా అయిపోయింది. కొందామంటే దగ్గర డబ్బు లేదు. ఎక్కడనైనా పని ఏదైనా చేద్దామన్నా ఎటు కాని సమయం అయింది. అందుచేత వాడు వీధిని పడి అందరినీ పీడించసాగాడు. నా చిలుముకు ఇంత నల్లమందు ఇప్పించండి, మీరేది చేయమంటే అది చేస్తాను. ఎవరూ వాడి మొర ఆలకించలేదు. కానీ కొందరు కుర్రాళ్ళు వాణ్ణి ఏడిపించాలనుకుని, ఒరే, నువ్వు ఈ రాత్రి సత్రంలో గడిపావంటే నీ చిలుములో నల్లమందు వేయటమే కాక నీకు భోజనం కూడా పంపిస్తాం అన్నారు. నల్లమందు ఇచ్చినట్లయితే వాడు ఆ రాత్రి కాలాన్నంతా నరకంలో గడపమన్నా గడుపుతానన్నాడు. యువకులు తమలో తాము నవ్వుకుని నల్లమందుబాయి చిలుము నిండా నల్లమందు ఉంచి రాత్రికి భోజనం కూడా మూటకట్టించారు. తర్వాత వాళ్ళు వాణ్ణి సత్రం దాకా తీసుకుపోయి లోపలికి పంపి తమ దారిని తాము వెళ్ళిపోయారు. నల్లమందుబాయి ఆసనశుద్ధిగా సత్రంలో కూర్చుని నల్లమందు అంటించి తాగనారంభించాడు. త్వరలోనే వాడు ఆత్మానందంలో మునిగిపోయాడు. వాడి బుర్రలో పిశాచాల ఆలోచనే లేదు. సరిగా అర్ధరాత్రి వేళ నాలుగు పిశాచాలు నిశ్శబ్దంగా సత్రం ప్రవేశించాయి. తన్మయత్వంలో ఉన్న నల్లమందుబాయి కళ్ళు మూసుకుని ఉండడం చేత వాటిని గమనించను కూడా లేదు. ఎవడు ఆ రాత్రి వేళ సత్రంలో ఉండటమే పిశాచాలకు ఆశ్చర్యమైంది. వాడు తమను చూసి బెదిరి పారిపోకపోవటంతో వాటి ఆశ్చర్యం రెట్టింపయ్యింది. అవి ఇంకా దగ్గరకు వచ్చి వాడి ముఖంలో ముఖాలు పెట్టాయి. అప్పటికీ వాడు కళ్ళు తెరవలేదు. అంతకన్నా కూడా అద్భుతం ఒకటి పిశాచాల కంటపడింది. ఆ మనిషి ఎటువంటి మనిషో కానీ వాడు నిప్పు మింగుతున్నాడు. ఇది చూసి పిశాచాలు కొద్దిగా బెదిరి వాడికి ఎడంగా జరిగాయి. ఇంతలో నల్లమందుబాయికి ఆకలి పుట్టుకొచ్చింది. వాడు కళ్ళు మూసుకునే తన పక్కన ఉన్న మూట తీసుకుని తడివి చూశాడు. వాడి చేతికి ముందుగా కాజాలు తగిలాయి. ఒరే బక్కవాడా, నిన్ను ముందు తింటారా అన్నాడు నల్లమందుబాయి. తర్వాత వాడి చేతికి లడ్డూ తగిలింది. ఓరి గుండుగాడా, నువ్వు ఉన్నావా, నిన్ను తర్వాత తింటాను అన్నాడు వాడు. ఆ తర్వాత వాడికి కోడిగుడ్డు తగిలింది. నువ్వు కూడా ఉన్నావా బట్టతలవాడా, నిన్ను ఒక్క కుక్కను మింగేస్తా అన్నాడు వాడు. చిట్ట చివరకు వాడి చేతికి సేమియా లాంటిది తగిలింది. ఒరే పీచు, నీ పని చివరకు చెప్తారా, నిన్ను నమిలి నమిలి తింటా అన్నాడు నల్లమందుబాయి.
దురదృష్టవశాత్తు నల్లమందుబాయి నోట వచ్చిన బక్కవాడు, గుండుగాడు, బట్టతల, పీచుగాడు అన్న మాటలు ఆ పిశాచాల పేర్లు. మిగిలిన పిశాచాలు వాటిని ఆ పేర్లతోనే పిలిచేవి. నల్లమందుబాయి పైకన్న మాటలు విని పిశాచాలు హడలిపోయాయి. వీడు మామూలు మనిషి కాడు. మామూలు మనిషి అయితే ఈ సత్రంలో రాత్రివేళ చేరడానికి ఎన్ని గుండెలుండాలి? అదీ కాక వీడు నిప్పు మింగేస్తున్నాడు. అంతేకాక వాడు మనందరి పేర్లు తెలుసుకున్నాడు. వీడు మనల్ని తినటానికే వచ్చాడు. వీణ్ణి మంచి చేసుకోవడం తప్ప మరో మార్గం లేదు అని పిశాచాలు నిశ్చయించుకున్నాయి. ఎక్కడ బంగారం పాతిపెట్టి ఉన్నది వాటికి తెలుసు. అందుచేత అవి వెళ్ళి ఆ బంగారాన్ని తవ్వి తెచ్చి నల్లమందుబాయి ముందు పోసి, అయ్యా బాబు, ఇవి తీసుకో, మా జోలికి మాత్రం రాకు అన్నాయి. నల్లమందుబాయి మత్తుగా కళ్ళు సగం తెరిచి ఎవరో బంగారంతో తన ఆహారాన్ని కొనటానికి ప్రయత్నిస్తున్నారనుకుని, అదేమీ కుదరదు, నాకు చచ్చే ఆకలిగా ఉంది, ఆరు నూరైనా నా తిండి నేను తిని తీరాలి అన్నాడు. పిశాచాలకు పై ప్రాణాలు పైనే పోయాయి. అవి ఆ బంగారాన్ని అక్కడే వదిలేసి వాయువేగంతో పారిపోయాయి. అవి అలా ఎంత దూరం పారిపోయాయో, ఎక్కడ ఆగాయో మనకు తెలియదు. అటు తరువాత ఆ సత్రంలో పిశాచాలు ఉన్నట్టు ఎవరూ చెప్పుకోలేదు. నల్లమందుబాయి మటుకు శరీరశ్రమ లేకుండా చెయ్యి చాచి ఒక నడక్కుండా బతుకున్నంత కాలము నల్లమందు సేవిస్తూ ఆత్మానందంలో ఓలలాడాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.